Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా భైంసాలో జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య ఆదేశాల మేరకు ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం కార్యక్రమం నిర్మల్ జిల్లా అధ్యక్షులు ఎంఏ వకీల్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సూర్యవంశీ మాధవరావు పటేల్ మాట్లాడుతూ స్నేహ బంధాల కన్నా వ్యాపార బంధాలే ఎక్కువయ్యాయని, దీనివల్ల రోజురోజుకు నేరాలు ఘోరాలు ఎక్కువై మానవత్వం, మానవ సంబంధాలు రోజురోజుకు క్షీణించిపోతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అధికారం రాకముందుకు ఒక మాట, అధికారం వచ్చినాక ఇంకో మాట మాట్లాడుతూ పాలకులు ప్రజలను మభ్యపెడుతున్నారని ఆయన విమర్శించారు. అవినీతి అక్రమాలకు తావులేని సమాజం కోసం జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సీ దేశంలోనే బలమైన శక్తిగా ఎదుగుతున్నదని ఆయన అన్నారు.
ఇ- ఇగో ఇతను పండుకున్నాడు, అద్దు పండుకోండి, అద్దు పండుకో.
మైబోత్
రండి సార్.
డాక్టర్ సాబ్ లేనిది మనం లేనట్టు సార్. మీరు ముందు, మేము మళ్ళా
Sir, doctor sir
మీరుంటే మేము ఉన్నట్టే.
close up.
Karunakar sir, sir రండి మీరు కూడా.
Photographer, photographer, photographer.
ముగ్గురు సార్ ఇటు రండి సార్, ఇటు రండి.
నువ్వు రాగానే నువ్వు ఏంటి
కొంచెం వెనక్కి జరుగు.
నువ్వు ఈసీ మెంబర్వి మాకు ఎట్లా?
ఓళ్ళు సార్.
అరే అట్లా ఎట్లానే చెప్పు.
సరే.
రైట్.
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. ఇట్టి
చేతులు చేతులు పెట్టు.
ఇట్టి ఆదేశాలు మా గౌరవ అధ్యక్షులు మొగుళ్ళ భద్రయ్య గారు ఇచ్చారు. దాన్ని అనుసరించి రోగులకు పండి పండ్లు పంపిణీ చేస్తున్నాము.
కొంచెం చెప్పండి.
ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం మా దినోత్సవం సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షులు మొగిళ్ళ భద్రయ్య గారి ఆదేశాల మేరకు భైంసా జనరల్ ఆసుపత్రిలో మేము పంపి పండ్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. దీనికి వైద్య వైద్యాధికారి
భాస్కర్
భాస్కర్ సారు మరి మరియు వాళ్ళ సిబ్బంది సహాయ సహకారాలు అందించినారు. భవిష్యత్తులో భవిష్యత్తులో మానవునికి ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ మా కమిటీ నిజా నిర్ధారణ కమిటీసి ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ తరఫున మేము వాదించడానికి సిద్ధం ఉన్నాము. ఈ కమిటీ మానవ హక్కుల పరిరక్షణకై పనిచేస్తుంది. జిల్లాలో కూడా ఎక్కడైనా అన్యాయం జరిగినా, మానవ హక్కుల ఉల్లంఘన జరిగినా మీరు మా దృష్టికి తీసుకొస్తే దానికి రాష్ట్ర స్థాయికి పంపించి మేము కూడా దానిని పరిశీలనకి కృషి చేస్తామని ఈ ఇందు మూలంగా ప్రకటిస్తున్నాము.